కుటుంబ వారసులైతే ఇద్దరు, బిడ్డ కొడుకు. ఇప్పుడు రాజకీయ వారసులు అనేది షర్మిల తేల్చేది కాదు కదా, ప్రజలు తేల్చాలి కదా.
రాజకీయ వారసులు.
ప్రజలు ఎవరికి ఇచ్చారు వారసత్వం? 40% ఓటింగ్ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్లా, ఒక 2% ఓటింగ్ వచ్చిన షర్మిలకి ఇచ్చినట్లా? రాజశేఖర రెడ్డి మరణించి ఇన్నేళ్ళైన తర్వాత కూడా ఇప్పుడు అడుగుతున్న రాజకీయ వారసత్వం గురించి. ఇప్పటిదాకా అంతకుముందు రాజన్న బిడ్డను జగనన్న బాణము అని చెప్పారు కదా షర్మిల. 10 ఏళ్ల తర్వాత నేనే వారసురాలిని, జగన్ వారసులు కాదు అంటే ప్రజలు అంగీకరించాలి కదా. అల్టిమేట్గా ప్రజలు అంగీకరిస్తూ అవుతారు. సో అందువల్ల రాజశేఖర రెడ్డి ఆశయాల్ని ఎవరు ముందుకు తీసుకెళ్తున్నారు అనే దాంట్లో ఎవరి భావన వాళ్ళకు ఉండొచ్చు. వైసీపీ వాళ్ళ భావన వైసీపీకి ఉండొచ్చు, షర్మిల భావన షర్మిలకు ఉండొచ్చు. సో అందువల్ల తేల్చాల్సింది ప్రజలు. తమకు తాము సెల్ఫ్ సర్టిఫికేషన్ రాజకీయాల్లో పనిచేయదు. రాజకీయాల్లో ప్రజల సర్టిఫికేషనే కదా పనిచేసేది. ఇప్పుడు ఇందిరాగాంధీ రాజకీయ వారసత్వం ఎవరికి వచ్చింది? రాహుల్ గాంధీకి వచ్చింది తప్ప వరుణ్ ఫిరోజ్ గాంధీకి రాలేదు కదా. ఇద్దరు కూడా మనవల్లే, ఇద్దరు కొడుకు కొడుకులే. నాయకులు ప్రతిపాదించవచ్చు, కానీ నిర్ణయించేది మాత్రం ప్రజలే.